ఇక మహాప్రస్థానంలో ఉన్న ఆరు అస్థికలను తీసి ఆ ప్లేసులో నకిలీ అస్థికలను పెడుతుంది మనోహరి. వాటిని తీసుకుని వెళ్ళి గోరాకి అప్పచెపుతుంది. అది చూసిన అరుంధతి చాలా బాధపడిపోతూ ఇంటికెళ్తుంది. ఇక ఇంటికెళ్ళి అమర్ దగ్గర బాధపడిపోతూ ఉంటుంది. నన్ను క్షమించండి, నేను మనోహరిని ఇంట్లోకి తీసుకొచ్చి చాలా తప్పు చేశాను. ఆ విషయం నేను చనిపోయిన తర్వాతే నాకు తెలిసింది. నేను నా డైరీలో మొత్తము రాసి పెట్టాను, ఒకసారి నా డైరీని చదవండి, మీకు నిజమేంటో తెలుస్తుంది. మనోహరి నిజ స్వరూపం గురించి నేను ఆ డైరీలో ఆ డైరీలో రాసి పెట్టాను, ఒకసారి చదవండి అని చెప్పేసి వేడుకుంటుంది అమర్ని. ఇక వెంటనే అమర్ ఆ డైరీని చూస్తాడు. అప్పుడు తనకి ఆరు రోజంతా జరిగిన విషయాలని ఆ డైరీలో రాసి అమర్కి చదివి వినిపించడం గుర్తొస్తుంది. తను ఏం రాసుకుందో చదవాలి ఒకసారి అని చెప్పేసి అమర్ ఆ డైరీని తీసి చదువుతుంటాడు. ఆ డైరీలో తన గురించి తప్ప పిల్లల గురించి, తన భర్త గురించి, ఆ రోజంతా తను ఎలా గడిపిందో వాటన్నిటి గురించి రాస్తుంది. వాటిని చదివిన అమర్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. అప్పుడు పక్కనే ఉన్న అరుంధతి చెప్తుంది, ఏమండి లాస్ట్ పేజీ చదవండి, అందులో మనోహరి నిజ స్వరూపం గురించి రాశాను, మీకు నిజం అనేది తెలుస్తుంది, ఈ ఇంటిని కాపాడండి అని చెప్పేసి వేడుకుంటుంది. ఇక అమర్ లాస్ట్ పేజీ చదువుతాడు. చదివి కోపంగా బయటికి వెళ్తాడు. ఇక అక్కడ నుంచి అరుంధతి బయటకు వెళ్ళిపోతుంది. ఇంతలోనే బయట నుంచి వస్తున్న మనోహరిని చూసి అరుంధతి అంటుంది, రా మనోహరి, నువ్వు నా అస్థికలను తీసుకెళ్లి గోరాకి అప్పగించావు, అప్పటితోటి అయిపోయింది అనుకున్నావా? కాలేదు, ఇప్పుడు నువ్వు లోపలికెళ్ళు, నీ సంగతి మా ఆయన చూస్తాడు. నీ నిజ స్వరూపం గురించి నేను డైరీలో రాసి పెట్టింది ఆయన చదివాడు, ఇప్పుడు నీ సంగతి ఏమవుతుందో తెలుసుకో అని చెప్పేసి అని అంటుంది. ఇక మనోహరి మాత్రము తనకి ఏదో అలికిడి వినిపించినట్టుగా ఆగిపోయి, ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావన్న విషయం నాకు తెలుసు, నీ మాట నీ రూపం నాకు కనిపించకపోయినా నువ్వు ఇక్కడున్నావని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కుటుంబం అన్నా ఈ పిల్లలన్నా నీకు చాలా ఇష్టం, వాళ్ళని విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళవు, ఆ విషయం నాకు తెలుసు. అందుకనే నీ అస్థికలను తీసుకెళ్లి గోరాకి అప్పచెప్పాను. ఆ గోర మహాకిరాతకుడు, అతడి చేతిలో నీ అస్థికలు పడ్డాయి. రేపు ఈ సాయంకాలం సమయం వరకు నిన్ను అతడు బంధిస్తాడు. నీ ఆత్మతోటి తాను సర్వశక్తులను సంపాదించి ఈ ప్రపంచాన్నే నాశనం చేస్తాడు. నువ్వు చేసిన పాప పుణ్యాలు ఏమో కానీ నీతోటి మాత్రం పాపాలు చేయించబోతున్నాడు ఆ ఘోర. నువ్వు రెడీగా ఉండు, అప్పుడు తెలుస్తుంది నీకు ఈ మనోహరి అంటే ఏమిటో అన్నట్టుగా చెప్తుంది మనోహరి. అప్పుడు ఆరు అంటుంది, పాప వినాశనాలే విపరీతమైన బుద్ధి, త్వరలోనే నీ బుద్ధి ఏంటో తెలిసిపోతుంది, ఇంటి నుంచి బయటకి గెంటేస్తారు నిన్ను అని చెప్పేసి అని అంటుంది. ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది మనోహరి. వెళ్ళిపోతూ మిస్సమ్మను చూసి ఆగిపోతూ ఉంటుంది. ఆగిపోయి మిస్సమ్మను చూసి అంటుంది, మిస్సమ్మ నువ్వు ఇంత సంతోషంగా ఎలా ఉంటావు మిస్సమ్మ, నేను నిన్ను సంతోషంగా అస్సలే ఉండనివ్వను అని చెప్పేసి మిస్సమ్మ దగ్గరికి వెళ్తుంది. ఏంటి మిస్సమ్మ నిజాలు బయటపెడతాను, నిజాలేంటో తెలు తెలుస్తాయి నీ గురించి అని చెప్పేసి వెతుకుతున్నావు కదా, వెతికి వెతికి ఓడిపోయావా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు మిస్సమ్మ అంటుంది, నేను ఓడిపోయానేమో కానీ నిజాన్ని బయట పెట్టడంలో మాత్రం నేను వెనకాడలేదు. నీ నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం కోసం నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఏ రోజైనా సరే నీ నిజ స్వరూపం ఏంటో బయటపెట్టి ఇంటి నుంచి బయటకు గెంటేస్తాను అని అంటుంది మిస్సమ్మ. ఇక ఇంతలోనే అమర్ మనోహరి అని కేకలేసుకుంటూ కిందకు వస్తాడు. అది విన్న నిర్మలమ్మ వాళ్ళు, రాథోడ్ వాళ్ళు, అలాగే రూమ్లో చదువుకుంటున్న పిల్లలు కూడా భయపడి ఒక్కసారిగా బయటికి వస్తారు. ఏంటి డాడీ అలా మనోహరి ఆంటీని గట్టిగా పిలుస్తున్నాడు, ఏం జరిగిందో తెలుసుకుందాం పదండి అని చెప్పేసి అందరూ బయటకు వస్తారు. ఇక మనోహరి మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం జరిగింది, అమర్ ఇలా ఎంత గట్టిగా మొత్తుకుంటున్నాడు అని చెప్పేసి అమర్ వైపు చూస్తుంది. చేతిలో డైరీ చూడగానే టెన్షన్ అయిపోతుంది. అయ్యో అరుంధతి, నువ్వు చచ్చినా సరే నన్ను పట్టించావు కదే, నువ్వు నన్ను నాశనం చేయాలనే చూస్తున్నావు కదా, నువ్వు రాసిన డైరీ అమర్ చదివాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని మనసులో తలుసుకుంటుంది అనుకుంటుంది మనోహరి. ఇక అమర్ మనోహరి దగ్గరకు వస్తాడు. ఏంటి మనోహరి, నువ్వు నా దగ్గర ఏం నిజం దాచావు, నీకు తెలిసినా సరే నాకెందుకు చెప్పలేదు, నువ్వు ఇలా చేస్తావు అని చెప్పేసి అనుకోలేదు నేను. ఆరు నిన్ను ఎంతగానో ప్రేమించింది, కుటుంబంలో మంచిగా నిన్ను చూసుకుంటుంది, అలాంటి ఆరునే నువ్వు ఇలా మోసం చేస్తావు అని చెప్పేసి నేను అనుకోలేదు అని చెప్పేసి అని అంటాడు అమర్. ఇక టెన్షన్ పడిపోతూ మనోహరి అదేం లేదు అమర్, అది ఇది అంటూ నానుస్తుంది. ఇక ఇంతలోనే అమర్ అంటాడు, నేను ఈ డైరీలో గురించి మాట్లాడుతున్నాను, ఆరు తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలి అనుకుంటున్న విషయాన్ని ఈ డైరీ డైరీలో రాసి పెట్టింది, అదే విషయం నీతో కూడా చెప్పింది, ఆ విషయం నువ్వు నాకెందుకు చెప్పలేదు ఇన్ని రోజుల నుంచి, ఆరు తన తల్లిదండ్రులను తెలుసుకోవాలి అనుకుంటుందన్న విషయాన్ని నువ్వు నా దగ్గర ఎందుకు దాచావు అని చెప్పేసి మనోహర్ని నిలదీస్తాడు. అప్పుడు మనోహరి అమ్మయ్య, తల్లిదండ్రుల గురించి రాసిందా, నా నిజ స్వరూపం గురించి రాసిందేమో అని చెప్పేసి నేను భయపడిపోయానే అని చెప్పేసి తను ఏదో కథనాలు చెప్తుంది. అవును అమర్, ఆరు తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలనుకుంది, కానీ నాకు ఇష్టం లేదు. మేము పుట్టగానే మమ్మల్ని అనాథాశ్రమంలో పడేసిన వాళ్ళు మేము పెద్దయినాక మాత్రం వచ్చి మమ్మల్ని తీసుకెళ్తారు అన్న నమ్మకం నాకు లేదు. అందుకనే నేను అప్పుడు ఆరు కూడా చెప్పాను, ఏం వెతకొద్దు వాళ్ళ గురించి అని చెప్పేసి, తాను వినలేదు, అందుకనే నేను కూడా నీకు చెప్పలేదు అని చెప్పేసి అని అంటుంది. కానీ ఇంతలోనే మిస్ అమ్మ అంటుంది, అలా ఎలా అంటారు మనోహరి గారు, మీరు అనాథ ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ తల్లిదండ్రులు విడిచిపెట్టిన పిల్లలే కాదు, తల్లిదండ్రులకు దూరమైన పిల్లలు కూడా ఉన్నారు. అక్క తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనుకుంది, తను బతుకుండగా ఎలాగో తెలుసుకోలేకపోయింది. కానీ నాకు తెలుసు ఆ బాధ ఏంటో. మా నాన్న తన చిన్నతనంలో తన బిడ్డని కోల్పోయాడు, మా నాన్న మా అక్కని చిన్నతనంలోనే కోల్పోయాడు, తన కోసం ఇప్పటికి కూడా వెతుకుతూ ఎంతగానో బాధపడుతున్నాడు.
మా అక్క ఎప్పుడు మాకు దొరుకుతుందా అని చెప్పేసి మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాము. ఆ బాధ ఏంటో నేను మా నాన్ని దగ్గరుండగానే చూశాను కాబట్టి నాకు తెలుస్తుంది. అనాథాశ్రమంలో వదిలిపెట్టిన పిల్లలందరూ తన తల్లిదండ్రులే కావాలని విడిచిపెట్టలేదండి. తల్లిదండ్రులకు దూరం అయిపోయిన పిల్లలు కూడా చాలామంది అనాథాశ్రమంలో ఉంటారు. వారిని పోగొట్టుకున్న తల్లిదండ్రుల బాధ ఏంటో నాకు తెలుసు. మా నాన్న ఇరవై ఐదు సంవత్సరాలుగా అనుభవిస్తూనే ఉన్నాడు ఆ బాధ. అందుకనే నేను చెప్తున్నాను అని చెప్పేసి అని అంటుంది మిస్సమ్మ. చూడాలి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.